నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కు స్వాగతం. గత వీడియోలలో మనం మొదటి భాగంలో ఓం అపవిత్రోహ పవిత్రోవా, రెండవ భాగంలో ఆచమనము మరియు చతుర్వింశతి నామములు, మూడవ భాగంలో ఉత్తిష్టంతు శ్లోకం గురించి తెలుసుకున్నాం. నాలుగవ భాగంలో ప్రాణాయామ మంత్రం గురించి కూడా తెలుసుకున్నాం. ఈరోజు ఐదవ భాగంలో మనం సంకల్పం గురించి తెలుసుకుందాం. ఒక పని చేసేటప్పుడు మనం ఎందుకు చేస్తున్నాము, దేనికోసం చేస్తున్నాము, ఎప్పుడు చేస్తున్నాము, ఎవరి కోసం చేస్తున్నాము అన్న సంగతిని తప్పనిసరిగా మనసులో ఉంచుకోవాలి. ఇలా మనసులో ఉంచుకోవడాన్నే సంకల్పం అంటారు. ఈ సంకల్పంలో సాధారణంగా మూడు అంశాలు ఉంటాయి. మొదటిది దేశం, మనం ఎక్కడ ఉన్నామో. రెండవది కాలం, ప్రస్తుత సంవత్సరం, మాసం, తిథి మొదలైనవి. మూడవది ఉద్దేశ్యం, నేను ఎందుకు చేస్తున్నాను, ఎవరి కోసం చేస్తున్నాను అంటే నేను చేస్తున్న పూజ ద్వారా భగవంతునికి రోజు ఒక నివేదన పత్రం పంపుతున్నట్టే. మనము ఎక్కడ ఉన్నామో, ఏ సమయంలో ఉన్నామో, ఏ ఉద్దేశంతో పూజ చేస్తున్నామో, ఏ భగవంతునికి ఈ నివేదన పత్రం పంపిస్తున్నామో తెలియజేయడమే సంకల్పం. ఇప్పుడు ఒకసారి సంకల్ప మంత్రాన్ని పఠిద్దాం. ఓం మమోపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణాః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైల్యస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యదేశే నివాసిత గృహే. ఇక్కడ మీరు మీ ప్రస్తుత ప్రదేశం, నది, గృహం చేర్చాలి. కాలసూచన: అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాన సంవత్సరే, ప్రస్తుత సంవత్సరం పేరు, ఉత్తరాయణం లేదా దక్షిణాయనం, ప్రస్తుత ఋతువు గ్రీష్మ, వర్ష, శిశిర, వసంత ఋతువులు, ప్రస్తుత మాసం చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, శ్రావణ మొదలైనవి, ప్రస్తుత పక్షం శుక్లపక్షం లేదా కృష్ణపక్షం, ఆ రోజు తిథి, ఆ రోజు వారం, ఆ రోజు నక్షత్రం, శుభయోగే శుభకరణే. తరువాత వ్యక్తిగత వివరాలు చెప్పాలి. ఏవం గుణ విశేషాణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ మీ గోత్రం, గోత్రస్య, తరువాత మీ పేరు, నామధేయస్య ధర్మపత్ని మీ భార్య పేరు, సమేతస్య అస్మాకం సహకుటుంబానాం. తర్వాత ఉద్దేశ్యం చెప్పాలి. క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వాపద నివారణార్థం సకల కార్య విఘ్న నివారణార్థం సత్సంతాన సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీ దేవతా ప్రీత్యర్థం యావద్భక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. చివరగా అక్షితలు నీళ్లతో కలిపి పళ్ళెంలో వదలాలి. ఇదే సంకల్పం. ఇప్పుడు ఈ సంకల్పం యొక్క అర్థమేమిటో మనం తెలుసుకుందాం.
ఓం మమోపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అంటే ఓం పరమాత్మ యొక్క ఆదినాదం, మమ నా, ఉపాత్త సంపాదించబడిన చేసిన, దురితక్షయ పాపక్షయ దోషాల నాశనం, ద్వారా కారణంగా, శ్రీ పరమేశ్వర సర్వేశ్వరుడు పరమేశ్వరుడు, ప్రీత్యర్థం ప్రసన్నత కోసం, నా పాపాలు నశించి పరమేశ్వరుడు సంతోషించుటకు అనే అర్థం. శుభే శోభనే ముహూర్తే, శుభే శుభమైన, శోభనే మంగళకరమైన, ముహూర్తే ముహూర్తంలో, ఈ శుభముహూర్తంలో అని అర్థం. శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య, శ్రీ మహావిష్ణు మహావిష్ణువు రాజ్ఞయ ఆజ్ఞ ప్రకారం, ప్రవర్తమానస్య జరుగుతున్న, మహావిష్ణువు ఆజ్ఞ ప్రకారం జరుగుతున్న కాలంలో అని అర్థం. అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే, అద్య ప్రస్తుతం, బ్రహ్మణః బ్రహ్మదేవుని, ద్వితీయ రెండవ, పరార్ధే జీవితకాల భాగంలో, ప్రస్తుతం బ్రహ్మదేవుని జీవితకాల రెండవ భాగంలో, శ్వేతవరాహ కల్పే శ్వేత తెల్లని వరాహ వరాహావతారం, కల్పే కల్పంలో, శ్వేతవరాహ కల్పంలో, వైవస్వత మన్వంతరే వైవస్వత సూర్యుని కుమారుడు మనువు, మన్వంతరే మనువు పాలన కాలంలో, వైవస్వత మన్వంతరంలో అని అర్థం. కలియుగే ప్రథమ పాదే కలియుగంలో ప్రథమ పాదే నాలుగు పాదాలలో మొదటి పాదంలో, కలియుగంలో ఉన్న మొదటి భాగంలో, జంబూ ద్వీపే జంబూ చెట్టు ఆకారంలో ఉన్న ద్వీపే ద్వీపఖండం జంబూ ద్వీపంలో, భరతవర్షే భరతఖండే భారతదేశంలో భరతఖండంలో, మేరోహ్ దక్షిణ దిగ్భాగే మేరోహ్ అంటే మేరు పర్వతం, దక్షిణ దక్షిణ వైపున, దిగ్భాగే దిశలో భాగంలో, మేరు పర్వత దక్షిణ భాగంలో ఉన్న, శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే హైదరాబాద్ ప్రాంతమైతే ఇలా చదవాలి. శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే గోదావరి జిల్లాలో అయితే, శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే నెల్లూరు వైపు వారు అయితే, శ్రీశైలస్య నైరుతి ప్రదేశే కర్ణాటక ప్రాంతం అయితే, ఇలా మీరు నివసించే ప్రాంతానుసారం దిక్కును మార్చాలి. కృష్ణా గోదావరి మధ్య దేశే హైదరాబాదు ప్రాంతం కృష్ణా గోదావరి మధ్యలో కాబట్టి ఇలా చెప్పాలి. నెల్లూరు ప్రాంతం అయితే కృష్ణా కావేరి మధ్య దేశే. అలాగే మీ ప్రాంతానికి సరిపడే నదుల పేర్లు ఉంచాలి. నివాసిత నివసిస్తున్న, గృహే ఇంట్లో, నేను నివసిస్తున్న గృహంలో, అస్మిన్ వర్తమాన వ్యావహారిక చంద్రమాన సంవత్సరే, అస్మిన్ అంటే ఈ, వర్తమాన ప్రస్తుత, వ్యావహారిక ప్రాచుర్యంలో ఉన్న, చంద్రమాన చంద్ర సంవత్సర గణన, సంవత్సరే సంవత్సరంలో, ప్రస్తుత చంద్ర సంవత్సరంలో. ఉదాహరణకు విశ్వావసు నామ సంవత్సరం అని చదవాలి ఇక్కడ.
ప్రస్తుత సంవత్సరం పేరు చేర్చాలి, ఉత్తరాయణే లేదా దక్షిణాయనే. ప్రస్తుత ఆయనం జనవరి పదిహేను నుంచి ఉత్తరాయణం, జూలై పదిహేడు నుంచి దక్షిణాయనం. దీనికి అనుగుణంగా ఉత్తరాయణే దక్షిణాయనే చేర్చాలి. ప్రస్తుత ఋతువు గ్రీష్మ, వర్ష, శిశిర, వసంత కాలానుగుణంగా ఋతువు పేరు చెప్పాలి. ప్రస్తుత మాసం చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ మొదలైనవి. ప్రస్తుత నెల, ప్రస్తుత పక్షం శుక్లపక్షం లేదా కృష్ణపక్షం, ప్రస్తుతం ఏ పక్షమో అది. ప్రస్తుత తిథి ఆ రోజు ఉదయం ఏ తిథి మొదలైందో అది. ప్రస్తుత వారం ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని. శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే, ఆ రోజు నక్షత్రం, యోగం, కరణం. ఏవం గుణ విశేషాన విశిష్టాయాం శుభతిథో, ఇలాంటివన్నీ గుణాలతో విశిష్టమైన ఈ శుభతిథిలో శ్రీమాన్ మీ గోత్రం, గోత్రస్య మీ గోత్రం చెప్పాలి. పేరు నామధేయస్య మీ పేరు చెప్పాలి. ధర్మపత్ని సమేతస్య భార్యతో కలిసి, అస్మాకం సహకుటుంబానాం మన సహకుటుంబం అంతా కలిసి, క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సుఖశాంతి ధైర్యం ఆరోగ్యం ఐశ్వర్యం కోసం, ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం నాలుగు పురుషార్థాలు అంటే ధర్మం, అర్థం, కామం, మోక్షం సిద్ధించుటకై, సర్వాపద నివారణార్థం సకల కార్య విఘ్న నివారణార్థం అన్ని అపాయాలు విఘ్నాలు తొలగించుటకై, సత్సంతాన సిద్ధ్యర్థం మంచి సంతానం కోసం, ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మన ఇష్టకామ్యాలు నెరవేర్చుటకై, శ్రీ దేవతా ప్రీత్యర్థం ఏది ఇక్కడ మీరు ఏ దేవుని ఉద్దేశించి పూజ చేస్తున్నారో ఆ దేవుని పేరు మనం జత చేసి ఆ దేవుడి ప్రీత్యర్థం అని చదవాలి. శ్రీ దేవతా ప్రీత్యర్థం యావద్భక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. భక్తితో ధ్యానంతో వాహనాదులతో సహా షోడశోపచార పూజను చేస్తాను. ఇలా మనం సంకల్పం యొక్క అర్థం తెలుసుకుని చేయడం వల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. మనము ఏదైనా ఉత్తరం రాసేటప్పుడు దానిలో ఎక్కడ నుండి రాస్తున్నాము, ఏ తేదీన రాస్తున్నాము, ఎందుకు రాస్తున్నాము అనే వివరాలను తప్పనిసరిగా పొందుపరుస్తాము. అదే విధముగా విశ్వానికి నాయకుడైన సర్వేశ్వరుడికి పూజ చేసేటప్పుడు కూడా మనము ఎక్కడ ఉన్నాము, ఏ సమయంలో ఉన్నాము, ఎవరితో చేస్తున్నాము, ఎవరిని ఉద్దేశించి చేస్తున్నాము, ఏ కారణంతో చేస్తున్నాము అన్న వివరాలను కూడా తెలియజేయాలి. ఆ వివరాలను స్పష్టంగా తెలియజేయటమే సంకల్పం అంటారు. తదుపరి భాగం ఆరులో షోడశోపచార పూజలో వచ్చే మరో ముఖ్యమైన క్రమాన్ని వివరంగా తెలుసుకుందాం. మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు మిత్రులారా.